వరి పొలం చేయలేము, లేబర్ ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉంది, సో పామాయిల్ వేసుకోండి మీకు ఈ రిస్కులు ఉండవని చెప్పారు మనోళ్ళు. తుమ్మూరు మహేష్ రెడ్డి గారి సేవలు మేము మర్చిపోలేము. ప్రతి రెండు నెలలకు వస్తున్నారు, మాకు సూచనలు ఇస్తున్నారు, దాన్ని మేము పాటిస్తున్నాం. జూన్ ఆఖరికి ఈ తోట వేసి మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఫిబ్రవరి నుంచి గెలలు కటింగ్ చేస్తాం. నెలకు ఒక ఐదు ఆరు టన్నులు ఎనిమిది టన్నులు అంటే రెండు పంటలు వరి పొలం పామాయిల్ ఎంచుకుని దీన్ని వేసాం. ఇక్కడ ఎలకల బెడద ఎక్కువ, చుట్టూ వరి పొలాలు. దీన్ని నాకు రెండున్నర సంవత్సరాలకే కటింగ్ మొదలైపోయింది. ఐదు నుంచి ఆరు ట్రక్కులు గొడ్లెరువు తోలుతాం ఎకరాన్ని. ప్రతి పదిహేను రోజులకి మేము కట్ చేస్తాం. రెండు నెలలకి రెండు నెలలకి ఆ పచ్చి ఎరువు తీసుకెళ్ళిపోతున్నారు ఈ పామాయిల్ తోటల రైతులు. సో ఆ మూడు కుప్పలు కలిపి వంద ట్రక్కులు తోలి ఆ పచ్చి పేడ తోలి అక్కడ నిలవ పెట్టాం.
ఆ! ఆ!
అది డైరెక్ట్ చెట్లకు వేయకూడదు కాబట్టి ఆయిల్ పెద్దోళ్ళు ఇచ్చారు, మేము వేసాం అంతే.
ఆ!
మాకు అదృష్టం ఏంటంటే ఆఫ్ టైప్ మొక్కలు లేవు. దీనికి ఒక గ్యారంటీ ఏంటంటే ఇది తయారైన పంట తయారైనట్టు ఆయిల్ పెట్టి కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. నీళ్లు లేని రైతులు మటుకు దీని జోలికి వెళ్ళకూడదు. అక్కడ ఆఫీసర్లు అడిగితే అది మాకు సంబంధం లేదు, స్టేట్ గవర్నమెంట్ అన్నారు.